ఒకటి ఈ నమస్తే తెలంగాణలో ఇంకొక వార్త ఇచ్చిండ్రు, దానికి సంబంధించినటువంటి ఒక వార్త. ఇది అందరికీ అవసరమైనటువంటి వార్త. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏదో ఒకటి జరుగుతూ ఉన్నది, కానీ అది పక్కన పెట్టినట్టే అనిపిస్తూ ఉన్నది. కాబట్టి దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇదేంటంటే ప్రతి ఒక్కరు ఈ వికలాంగుల సదరం సర్టిఫికేట్ వస్తే అక్కడి నుంచి పెన్షన్ వచ్చేది ఉండే. అంటే వాళ్ళకి కొద్ది మందికి ఏం చేసారు, కొద్ది వరకు పీరియడ్ పెట్టి వాళ్ళకి అంటే ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఇలాంటిది ఒక కాల పరిమితి పెట్టిండు. అప్పుడు పెన్షన్ వచ్చింది. కానీ దాని వల్ల రెన్యువల్ చేయకపోవడం వల్ల పెన్షన్ ఆగుతున్నది అనే దానిపైన నమస్తే తెలంగాణలో ఒకటి ఇచ్చిండు, దాన్ని ఒక చూద్దాం. పెన్షన్ పరేషాన్, నిలిచిపోయిన సదరం సర్టిఫికెట్ల రెన్యువల్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయ లోపం ఫలితం బోధకాలు, పక్షవాతం, ప్రమాద వైకల్య బాధితులకు శాపం, ఆన్లైన్లో సమస్యల కారణమంటున్న అధికారులు, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న బాధితులు. మనం మొన్న ఒక నెల రోజుల క్రితం కూడా మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుకున్నాం. ఆయన హనుమకొండ వాస్తవ్యుడు, అయినా కూడా పక్షవాతం వచ్చింది సార్, నాకు ఆన్లైన్ పోతే తీసుకుంటలేదు, తిరస్కరిస్తా ఉన్నది, ఆడ సమస్యలు ఏర్పడతాయని నన్ను ఎవరు స్థానిక ఎమ్మెల్యే చెప్పినా కూడా ఆడ ప్రయోజనం లేకుండా పోయింది, మీ ద్వారా మాకు ఆ ప్రభుత్వం దగ్గర తీసుకపోరు అని చెప్పేసి. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి ఇచ్చింది. ఇది నిజం కూడా. ఎందుకంటే వాళ్ళపైన ఈ వ్యాధిగ్రస్తులు ఉన్నారు, అది ఇప్పటి వరకు తగ్గుతుందా ఇంకా పెరిగిందా అనేది చూడలే, తెలియదు. కాబట్టి అది వాళ్ళకు న్యాయం జరగాలంటే మళ్ళా తీసుకొని వాళ్ళకు పొడిగించడమా ఇంకేమైనా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ రెన్యువల్ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ ప్రభుత్వం కానీ దానిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అది చేయాలి. వ్యాధిగ్రస్తులకు పింఛన్ పరేషాన్ అని చెప్పేసి ఇది ఒక వార్త, ఇది చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఒకసారి చూసుకుందాం. నిలిచిపోయిన సదరం సర్టిఫికెట్ల రెన్యువల్, బోధకాలు, పక్షవాతం, ప్రమాద వైకల్య బాధితులకు శాపంగా మారింది. వీళ్ళు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగడం వల్ల వాళ్ళ టైం అంతా వేస్ట్ అవుతుంది, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీనిపైన చర్చ చేయాలి. పింఛను వస్తే మందులు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి, ఇంకోలేమో హాస్పిటల్లో చూపించుకుంటాము, దానికి సంబంధించిన ఔషధాలు మేము తెచ్చుకుంటామని చెప్పేసి కొద్దిమంది ఎదురు చూస్తున్నారు. పింఛను వస్తే అవసరాలు తీర్చుకోవాలని చెప్పేసి మరికొందరు చూస్తున్నారు. ఇలా ఎందరో అభాగ్యులు 3 నెలలుగా ఎదురు చూస్తున్న పింఛను మాత్రం రావడం లేదు. 3 నెలలుగా సదరం సర్టిఫికెట్ల రెన్యువల్ చేయకపోవడంలో పింఛన్ అందక పరేషాన్ అవుతున్నారు. బోధకాలు, పక్షవాతం ప్రమాదాలలో వైఫల్యానికి గురై వందలాది మంది కార్యాలయాల చుట్టూ చెప్పులలిగేలా తిరుగుతున్న ఫలితం లేకుండా పోయింది.
ఆన్లైన్ సమస్యలు సాకుగా చూపుతూ అధికారులు తప్పించుకుంటున్నారు. అసలు ఈ ఆన్లైన్లో ప్రతిసారి సమస్యలు వస్తాయి, దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే ఎందుకు ఇదంతా అయితలేదంటే ఆన్లైన్లో సదరం తీసుకోలేదయా, మీ స్లాట్ బుక్ కాలేదు అని చెప్పేసి తనకు సంబంధించిన అధికారులు చాకుగా చూపుతున్నారు. కాబట్టి వాళ్ళ బాధలు వాళ్ళ అవసరాలు తీరాలంటే ఇది కంపల్సరీ రెన్యువల్ తొందరగా జరిగి వాళ్ళకి పెన్షన్ రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మందులు తెచ్చుకుంటారు, దాని మీద ఆధారపడ్డ కుటుంబాలు చాలా ఉన్నాయి. కాబట్టి అది వస్తే వాళ్ళకి ఆసరాగా ఉంటుందని చెప్పేసి జనాలు కోరుకుంటారు సార్. దీనిపైన ఆ ఉన్నటువంటి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఒకరినొకరు విమర్శించుకోవడమే కాదు, ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అయితే నాడు నెల నెల పింఛను బీఆర్ఎస్ గతంలో 22 రకాల పింఛన్లు అందజేసారు, 22 రకాల వ్యాధిగ్రస్తులు పింఛన్లు అందజేసిండ్రు. ఇందులో వృద్ధులు, దివ్యాంగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, బోధకాలు, డయాబెటీస్, బీడీ టేకేదారులు తదితర పింఛన్లు ఉన్నాయి. వీరందరికీ క్రమం తప్పకుండా ప్రతి నెల పింఛన్ అందేది. దివ్యాంగులు, బోధకాలు, పక్షవాతంతో బాధపడే వారికి సదరం సర్టిఫికేట్ ఎప్పటికప్పుడు రెన్యువల్ చేసేవారు. దీంతో ప్రతి నెల పింఛన్ రాగానే ఔషధాలు తెచ్చుకోవడంతో పాటు సరఫరాలు చేసే కానీ ఇప్పుడు మాత్రం అది అయితలేదని చెప్పేసి వీళ్ళు కలెక్టర్ల చుట్టూ తిరుగుతున్నారని చెప్పేసి, వీళ్ళు అయినా తిరిగినా కూడా వీళ్ళ పని అయితలేదని చెప్పేసి అంటారు. ఎందుకంటే నేను ఒక కలెక్టర్ కూడా చూసినాం మనం, ఆయన వికలాంగుల కోసం మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేస్తాము కలెక్టర్ ఆఫీస్కి వచ్చేటువంటి వాళ్ళకని చెప్పేసి అన్నాడు. వీటిపైన ఇలాంటి వాళ్ళ పైన కూడా ప్రతి కలెక్టర్ వాళ్ళు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. దానికి సంబంధించిన అధికారులు కూడా దృష్టి పెట్టి వాళ్ళని న్యాయం చేయాలి. ఎందుకంటే వీళ్ళు తిరగలేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మళ్ళీ వీళ్ళకి దళారీల బెడద కూడా ఎక్కువగానే ఉన్నది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చిండ్రు. ప్రభుత్వానికి పట్టింపు లేదే. వాస్తవానికి పక్షవాతం, అదే అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి, ప్రమాదాల్లో వైఫల్యానికి గురైన వారికి వైకల్య తీవ్రతను బట్టి 3 ఏళ్లు 5 ఏళ్ల కాలపరిధిలో సదరం సర్టిఫికెట్లు ప్రభుత్వం జారీ చేసింది. ఆ గడువు తిరిగిన తర్వాత కూడా వైద్య పరీక్షలు నిర్వహించి కరెక్ట్ మళ్ళీ వీళ్ళకి ఏమన్నా వారి అట్నే ఉన్నదా లేకపోతే పెరిగిందా తగ్గిందా నిర్ధారణ చేసి సర్టిఫికెట్లు ఇస్తారు. కానీ ఇప్పుడు అది ఏమి జరుగుతలేదు. దానివల్ల ప్రతి నెల పింఛన్ అందేది కూడా అందలేకుండా పోతుంది. కాబట్టి సదరం సర్టిఫికెట్ రెన్యువల్లో జప్యం చేయకుండా ప్రభుత్వం దానికి సంబంధించిన అధికారులు బాధ్యత తీసుకొని వాళ్ళని న్యాయం చేసే విధంగా ఆలోచించాలని చెప్పేసి ఇచ్చిండ్రు. సైక్యత లేకుండా సమస్యలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సైక్యత లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతూ ఉన్నది. కాబట్టి వాళ్ళిద్దరు సైక్యత చేసుకొని కోఆర్డినేషన్లో వెళ్ళిపోవాలని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి వాళ్లకు సదరం సర్టిఫికేట్ రెన్యువల్లో పాత్ర వహించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, కొద్దిమంది అవినీతి అధికారులు ఉండడం వల్ల కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. డబ్బులు తీసుకునే ఉన్న వాళ్ళకే ఇస్తారు, లేని వాళ్ళకి ఇస్తలేరని చెప్పేసి కూడా వాళ్ళ మీద అభియోగాలు ఉన్నాయి. కాబట్టి దీనిపైన ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకు రెన్యువల్ చేయడంలో మాత్రం మీకు దృష్టి పెట్టాలి. ఇంకోటి కూడా హనుమకొండ జిల్లా వాస్తవ్యుడు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఆయన అక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా కలిసిండట. అది పరకాల కాన్స్టిట్యూషన్కి వస్తుంది. అయినా మన గతంలో ఒక 10-20 సార్లు ఫోన్ చేసాం, అనేది కూడా మనం ఒక వీడియో కూడా చేసి పెట్టినాం. కానీ ఇంతవరకు ఆయనకి ఎలాంటిది జరగలేదు. అలాంటి వాళ్లకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది, అధికారులు కూడా చొరవ చూపాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.